జన్మభూమి నుంచి వచ్చిన వార్త ఏంటి? ఎజ్రాకి నీ జన్మభూమి శత్రువులు జ్వరబడి పాడు చేశారు అనే విషయం తెలిసింది. వాస్తవానికి అతను ఆ పిల్లవాడు లేక యవనస్తుడు బ్రతుకుదేరు కోసం పట్టణానికి వెళ్ళిన వ్యక్తి. బ్రతకలేక, ఉన్న ప్రాంతంలో బ్రతకలేక, 4 ఏళ్ళు లోపలికి వెళ్ళలేక, కుటుంబాన్ని పోషించుకోలేక బ్రతుకుదేరు కొరకు వెళ్ళిన వ్యక్తికి ఈ విషయం తెలిస్తే ఏమనుకుంటారు చెప్పండి? ఏమనుకుంటాడు? అవునా, అలాగైందా, ఆహా, ఓకే, రైటే, మంచిది అని అంటారు సహజంగా. సహజంగా మన గ్రామంలో ఎవరైనా ఆయన మనకెందుకులే, వాళ్ళు కదా, ఆ జాతి వాళ్ళు, ఆ కులం వాళ్ళు, ఆ పార్టీ వాళ్ళు, పక్క బజారు వాళ్ళు అని సహజంగా మనం చెప్తాం ఈ రోజు అడిగినా కూడా. కానీ ఎజ్రా యొక్క జీవితంలో గమనిస్తే మనము ఆ జాతి, ఈ జాతి, ఏ జాతి కాకుండా సకల జాతులు దేవుని చేత సృష్టించబడిన జాతి కనుక, ఆ జాతి నా దేవుని సంబంధమైన జాతి కనుక ఆ జాతికి నేను వారసునని అనుకొని తన హృదయంలో మంట ఆరని గురిలా ఉంది ఆల్రెడీ మంట. ఈ విషయం తెలిసరికి ఇంకొంచెం రగిలాడు. ఎంత రగిలినా ఒక రాజు కింద పనికి ఒప్పుకున్న వ్యక్తి ఏం చేయగలుగుతాడు? రాజు కింద ఉన్న వ్యక్తి ఏమి చేయగలుగుతాడు? ఒక బానిస పిల్లవాడు లేక ఒక పనివాడు, ఒక కూలివాడు ఏం మాట్లాడతాడు? అప్పటికే వీరి యొక్క ప్రవర్తన ఎలా అంటే యూదులంటే చులకన భావం అయిపోయింది. యూదులంటే ఇశ్రాయేలు ప్రజలంటే లెక్కలేని స్వభావం అయిపోయింది. ఈ రోజు కూడా క్రైస్తవులు అంటే చాలా మంది లెక్క చేయడం వల్ల, ఎందుకంటే వారికంటే అన్యులు బెస్ట్ అయ్యా అంటున్నారు. ఈ రోజు ఎలా ఉందో నాకు పెద్ద సమాచారం లేదు, కానీ ఆ రోజు నీ గ్రంథం చదివినప్పుడు ఆలోచించి మాట అంటే ఇశ్రాయేలు అనబడుతున్న వారు దేవునికి వ్యతిరేకంగా ఉన్నారు. అసలు ఆ దేవుడన్నా ఆ ప్రజలన్నా ఆ ప్రాంతంలో విలువ లేకుండా పోయింది. ఆ ప్రాంతంలో విలువ లేకపోయింది. ఒక మాట చెప్పనా, శత్రువుకి అసలు లెక్క లేకుండా పోయింది ఆ ప్రజలంటే. అదే ప్రజానికాన్ని మన పితరుడైన దావీదు దగ్గరికి వెళ్తే ఫిలిష్తీయుల సర్దారుని తరిమి తరిమి కొట్టాడు బాలుడైన దావీదు. ఇంకొక విషయాన్ని గమనిస్తే ఏలియా ఒక్కడ ఉండి ఇంచుమించు 450 మంది ప్రవక్తలను ఒకే కత్తితో హతమార్చిన పరిస్థితి. ఏలియా ఒక పక్క ఉండి వర్షపడుతున్న వర్షాన్ని శాసించిన వ్యక్తి. ఇట మహామహులు, రాజులు, ప్రవక్తలు, న్యాయాధిపతులు, యాజకులు ఇంతమంది అవతరించిన ఆ జాతిలో, ఇటువంటి పవర్ఫుల్గా ఉన్న జాతిలోకి ఈ నిస్సహాయము, అసహనము ఎందుకు వెళ్ళిందో మనకు తెలీదు. ఎందుకు వెళ్ళిందో తెలీదు. ఏదైతే ఈ ఎజ్రా గ్రంథానికి వచ్చేసరికి ఇశ్రాయేలు ఈ పరిస్థితి ఉంది. వాళ్ళు పోతున్నారు, ఊళ్ళో కుక్కలు కూడా బ్రతుకుతున్న పరిస్థితికి వచ్చారు వాళ్ళు ఇశ్రాయేలు ప్రజలు ఆ రోజుకి. సో ఈ వార్త విన్నప్పుడు ఎజ్రాగా ఉండాలి, తగిన శాస్తి జరిగింది అనుకోవాలి కదా. వారు నిజమైన దేవుని విడిచి నిజము కాని వంటి ఫాలో అవుతూ వారు దేనికి ప్రతిష్ఠించబడ్డారో, వారు ఏ వంశం పుట్టారో, వారు ఎందుకు పుట్టారో భూమి మీద ఆ యొక్క విశ్లేషణ, ఆ చరిత్ర మరిచి జీవితం గడుపుతున్నారు. వాళ్ళకి తగిన శాస్త్రం జరిగిందని ఎజ్రా ఆలోచన రావాలి. పొరపాటు కూడా ఆలోచన ఎజ్రాకి రాలేదండి. ఆమేన్, హల్లెలూయా. ఈ విషయం తెలిసిన వెంటనే రాజు సమ్ముఖానికి వెళ్ళండి. ఆమేన్, హల్లెలూయా. రాజు దగ్గర చెప్పేస్తా ఉన్నాడు, రాజా మాది యెరూషలేము, మాది యెరూషలేము, మాకు ఒక దేవుడున్నాడు, ఆయన సకలానికి సృష్టికర్త. ఈ భూమి మీద ఏదైనా ఉందంటే ఆయన ద్వారా కలిగింది, ఆయన లేకుండా ఏది కలగలేదు. అటువంటి దేవుని యొక్క భక్తులు లేక అటువంటి దేవుడు నివసిస్తున్న ప్రజలు శత్రువు ముందు నిలబడలేక పారిపోయారంట. వాళ్ళు పారిపోవడం చూసి మేము వాళ్ళు పారిపోవడం చూసి ఆ ఇళ్లలో ఉన్న ఆ బంగారు వచ్చే శత్రువులు దోచేసుకున్నారు. అంత మాత్రమేనంటే కాదు రాజా, భయంకరమైన నా గుండెని పిండుతున్న బాధ, నన్ను నలుపుతున్న బాధ, నన్ను కృంగదీస్తున్న బాధ, ఏదో ఒక విధంగా వార్త తెలిసింది కాబట్టి నా మనసు అది పెట్టుకున్నా, నాకెందుకులే, నాకెందుకు పని, నీ కోట్లు పని చేసుకుందాం, నా రూపాయలు సంపాదించుకుందాం, నా కుటుంబాన్ని పోషించుకుందాం, ఒక ప్లాట్ కొనుక్కుందాం, ఒక ఎకరం కొనుక్కుందాం, నా పిల్లలు ఇంగ్లీష్ మీడియం వేద్దాం, మంచి సంబంధాలు చూసుకుందాం, కొత్త పేరు చూసుకుందాం అని నా హృదయాన్ని కూడా గట్టి గట్టిగా ఒత్తి పెట్టాను. గట్టి గట్టిగా దాన్ని ఒత్తినా కూడా నా మనసు ఎందుకో ఆగడం లేదు. ఏంటంట, నా మనసు ఎందుకో ఏమాగడలా, ఏమాగడలా? తన జన్మభూమి, తన దేవుని ప్రజలు నివసించే స్థలం పాడైందన్న మాట ఎంత మర్చిపోవాలన్నా, ఎంత సుఖంగా ఉండాలన్నా మనస్సాక్షి ఒకటి సుఖాన్ని ఇవ్వడం వల్ల, మనస్సాక్షి మౌనంగా ఉండనివ్వడం వల్ల. ఎక్కడ తీసుకెళ్ళి మనస్సాక్షి? రాజుగారి దగ్గర తీసుకెళ్ళింది. అయితే ఏంటి బాబు, నేను దేవుడు చెప్పేది జనరల్ ఫస్ట్ చెప్తా, కోరేష్ ఆయన చరిత్ర చెప్పాలని, కోరేష్ జీవిత చరిత్రను చెప్పాలని ప్రిపేర్ అవుతున్నాను. మీరు కూడా చదువుకోండి. అసలు కోరేష్ ఆయన జీవితాన్ని మనం తేవాలి కాదు, అది ఇప్పుడు కాదు, అసాధ్యం. మినిమం 3 గంటలు ఉంటేనే ఆ కోరేష్ గురించి చెప్పగలుగుతాం. కానీ అర్ధ గంటలో 10 నిమిషాలు చెప్పే చరిత్ర అయితే కాదు. నేను ఎజ్రా గురించి చెప్తాను. ఎజ్రా విషయంలో కూడా ఒక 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 లైన్, ఈ లైన్ కూడా మన రాత్రి ధ్యానం చేస్తే ఆ లైన్ కూడా మనము సంపూర్తి చేయలేము. అందులో కటింగ్ కటింగ్ చేసుకుంటూ ఒక 4-5 లక్షలు పట్టుకుందాం. ఆమేన్, హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. చూడండి దేవుని బిడ్డలారా.
ఎంత మనసుని అదుముకున్నా పొయ్యి ఊదే కొంచెం రేజై మండినట్టుగా, కంసాలి కొలిమిని ఆ మిషన్ మీద రేజై మంటలు మంటలు అగ్ని కణాలు ఎగిసిపడినట్టుగా తన హృదయంలో మనస్సాక్షి ఆయన నిలవనివ్వటలా. యాదిస్తుంది రాజు దగ్గర తీసుకెళ్ళి రాజు దగ్గర చెప్తా ఉన్నారు, అంతటితో బండి బంగారు ఇల్లు కూలిపోయిన పర్వాలేదు, కానీ అయ్యా మా పితరులు మా దేవుడు నివసించడానికి, మాకేమైనా సమస్యలు వస్తే సమస్యలు పరిష్కరించుకోవడానికి మేము అది మా గుండెకాయ. దేవుడి పేరు పెట్టబడిన మా రాజులు, యాజకులు, లేవీలు హఠహాసంగా రక్తార్పణ చేసి స్థాపించబడిన దేవుని మందిరమును వారు కూల్చివేశారు రాజుగారు అని గుండెల బాదుకుంటూ ఉన్నాడు. ఆయనకి వచ్చే ఆలోచన అంటే ఇల్లు పోయినా బాధ లేదు, ఇల్లు పోయినా బాధ లేదు, వాళ్ళ బాబాయ్లు అన్నదమ్ములు తను దీన్ని పారిపోయిన బాధ లేదు. ఆయన రేగుతున్న మంట ఏంటంటే దేవుని మందిరమును పాడు చేశారు. యెరూషలేములో ఉన్న ప్రజలంతా ఎంతమంది సుమారు అనుకుందాం? 5 లక్షల మంది. ఎజ్రా ఎంత చెప్పండి? 5 లక్షలు. ఎజ్రా ఎంత? ఒక్కడ 5 లక్షలు గుర్తించిన తర్వాత పైపించు పని చేసుకుని బతకడానికి పోయినోడు, పట్టణంలో ఉన్నోడు కాదు, బతకడానికి వెళ్ళినోడు. ఈయన తలుచుకున్న పని అయిద్దా? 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 ఆమేన్ చెప్పండి, హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. రాజైనా, గవర్నైనా, ప్రధానైనా, ఎవడైనా, మనుషుడే, సామాన్య రైతైనా, కూలీ అయినా, బీదవాడిని, బిక్కివాడైనా ఒక్క అడుగుతో ప్రారంభమవుతుంది ఎవరిదైనా సరే. ఆమేన్, హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. కాదు అన్నదాన్ని ఎందుకు చేయకూడదని మధ్యలో తన మంట రేపుతుంది. ఇంతకి వాస్తవాన్ని కాదు. ఎలా అయితే నువ్వు అనుకోవచ్చు, అందరూ ప్రార్థన చేస్తున్నారు, నేను వెళ్ళిపోతే ఏందిలే, నా ఒక్క ప్రార్థన లేకపోతే నాకు మునిగిపోతాయా, కుటుంబం రక్షించబడకపోతా అంటారు అనుకోవచ్చు. సో ఆ ఒక్కడు నువ్వే ఒకటి ఎజ్రావి. గట్టిగా చెప్పడం కొట్టండి. ఆమేన్, హల్లెలూయా. ఆ ఒక్కడివి నువ్వేనేమో ఆ ఎజ్రావి. నా మాట మీకు ఎజ్రా అనిపిస్తుందా, ఇంకొక విధంగా వస్తుందా? ఎజ్రా గురించి చెప్తాను, ఒక మైక్ శబ్దం వస్తుంది, సమస్య వస్తేమో జాగ్రత్త చూసుకోండి. ఆమేన్, హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. ఎజ్రా గ్రంథము ఒకసారి మొదటి అధ్యాయము 5వ వాక్యంలో ఒక మాట ఉంటుంది, అది నేను చదువుతాను. 5వ వాక్యము చివరి లైను, యెహోవా మందిరమును కట్టుటకు ప్రయాణమైరి, ప్రయాణమైరి.
ఏం కట్టాలంట? ఎజ్రా నేనంతట వాణ్ణి అనుకుంటే ప్రారంభమయ్యేది కాదు పని. ఎజ్రా నాకెందుకుంటే పని ప్రారంభమయ్యేది కాదు. నేనెంతటి వాడిని అనుకోవటమే నువ్వు చేస్తున్న మొదటి తప్పు. నా మాట మీకు వస్తుందా? నా ప్రార్థన ఎవరింటారు అనుకోవటం నీకు నువ్వు శిక్ష, లేక నీకు నీవే నీ జీవితాన్ని ఆర్పేసుకోవటం. నీ ప్రార్థన ఆలకించడానికి దేవుడు గంపంత కన్నేసి చూస్తా ఉన్నాడు. నాటంత చెబుతూ నీ ప్రార్థన వినటానికి ఆయన ఆసీనుడై ఉన్నాడు. గంపన్న కన్నుతో ఎదురు చూస్తున్నాడు నీ ప్రార్థన. కానీ నీలో వచ్చే ఆలోచన అంటే నీ శారీరక బలహీనతలు కావచ్చు. నీ ఆలోచన నిలబడిన ఆలోచిస్తే నీవు ఎజ్రా ఇప్పుడు కావు. వెళ్ళి వాళ్ళ మధ్య కూర్చున్నాం చాలు అనుకుంటే నువ్వు ఎజ్రావే, కింగ్ మేకర్ కుమారుడివి. ఆమేన్ హల్లెలూయా, ఆమేన్ హల్లెలూయా. నీ ఆలోచన మీద ఆలోచన మీద నిలబడితే నువ్వు ఎజ్రావి ఇప్పుడు కాలేవు. ఇది కదా మనం స్టార్ట్ అయింది, అవునా కదా? దానికి పాయింట్ ముందేంది? అది కాకుండా వారి మధ్య కూర్చున్నాం వస్తే నీవే ఎజ్రావని చెప్పా. అదేనా? అదేనా? ఈ రెండు మాట కదా మనకు వచ్చింది. ఏం అవునా కాదా? ఇదే కదా. మీరు వాక్యం వింటున్నారా? నేను చెప్పేదాన్ని మీరు చెప్పలేదు కదా. పాస్ మీకు గుర్తుండాలి. నేను సాగిపోతున్న వ్యక్తి నాకు గుర్తుండకూడదు. మీకు గుర్తున్న ఎక్కడ పాయింట్ అంటే, బ్రదర్ చెప్పినట్టుగా నేను వెళ్ళకపోతే ఏమైందంటే నీ ఆలోచన ఉంటే నువ్వు ఎప్పటికీ ఎజ్రావి కావు, దేవుని బిడ్డవు కానే కాలేవు. ఎవరు చేస్తున్నారు కాలేవు కాకుండా నీకు నీవే దేవునికి దూరం అయిపోతా ఉన్నావు. నీ ఆలోచన దేవునికి దూరం చేస్తా ఉన్నాయి. నీ తెలివి నిన్ను దూరం చేస్తుంది దేవునికి. అయితే ఎప్పుడైతే ఏదో ఒక విధంగా ఈ దేవుని బిడ్డలు ఎదురు కూర్చోవాలి, ఆ నిర్ణయమే ఈనాటికి ఆనాటి ఆ ఎజ్రా మందిరం కట్టడం నడుము బిగించాడు. ఈనాటి ఒక ఎజ్రా వలె నువ్వు నడుము బిగించి నశించిపోతున్న వారికి నిలబడిన ఒక ఎజ్రా వలె దేవుడు నిన్ను తయారు చేసుకుంటాడు. ఆమేన్ హల్లెలూయా, ఆమేన్ హల్లెలూయా. ఇలా గమనించండి. అయితే ఆ రాజు అన్నట, అవునా అంత గొప్ప దేవుడు మీ దేవుడు? ఎస్, మా దేవుడు ఒక్క మాట సెలవించాలండి, మారాను మధురంగా మారింది. చరిత్ర అంతా చెప్తే రాజుగారు విన్నారంట చక్కగా, బా భూలోకంలో మీ ఉంటే దేవుడు ఎక్కలేరు. ఓకే వెళ్ళిపోండి, మీరు వెళ్ళండి, వెరీ గుడ్ వెళ్ళండి. అయితే ఇంకొక భాగం చదువుతాం. దేవుని బిడ్డలారా, మీరు 8వ అధ్యాయము, ఎజ్రా గ్రంథం 8వ అధ్యాయము 8 22వ వాక్యం చదవండి. 8వ అధ్యాయం 22వ వాక్యం.
మేలు కలుగ చేయుటకై
వాళ్ళ దేవుని గొప్పతనం రాజు ముందు ఎలా వివరిస్తున్నారు చూడండి. అక్కడ వాళ్ళ దేవుని యొక్క బలాన్ని ఏ విధంగా, వాళ్ళ దేవుని యొక్క బలాన్ని ఎలా ప్రదర్శిస్తున్నారు చూడండి. ఎలా రాజు దగ్గర, ఆ సైనికుల దగ్గర, భటుల దగ్గర అప్లై చేస్తున్నారు చూడండి. నువ్వు ఏ స్థలంలో ఉన్నా నువ్వు నమ్మిన దేవుడు బలం గురించి నువ్వు తెలుసుకోవాలి మొదట. కానీ నెహెమ్యా మందిరానికి బైబిల్ పట్టుకు వెళ్ళిన వ్యక్తి కాదు ఎజ్రా. స్వగ్రామంలో ఉన్న వ్యక్తి కాదు ఎజ్రా. ఎక్కడో మినుగు మినుగులాడుతున్న కొరివి లాంటి ఎజ్రా. అటువంటి వాడి ఈ విషయం తెలుసుకుని ఎగసిపడిన అలలాగా, ఎగసిపడిన మంటల వలె కొరివి వల్ల తయారైపోయాడు. ఇక చదివితే మనము మేలు కలుగు చేయుటకై ఆయనను ఆశ్రయించు వారందరికీ మా దేవుని హస్తము తోడుగా ఉండును.
మేలు కలుగు చేయుటకై ఆయన ఆశ్రయించు వారికి అందరికీ మా దేవుని హస్తము తోడుగా ఉండును గాని.
ఆమేన్, హల్లెలూయా. తలక పైకెత్తయ్యా, అర్థమైందా? మా దేవుడి పని ఏంటి? మేలు చేసే దేవుడు మా దేవుడు. అట్టి వారికి ఆయన హస్తము తోడుగా ఉండటమే కాక ఆయన మేలు చేస్తాడు.
తోడుగా ఉండును.
రెండో మాట కొంచెం చూడండి.
ఆయన హస్తమును, ఆయన ఉగ్రతయు, ఆయన విసర్జించు వారందరి మీదకి వచ్చునని మేము రాజుతో చెప్పి ఉంటిమి.
ఆయన హస్తమును, ఆయన ఉగ్రతయు, ఆయన విసర్జించు వారందరి మీదకి వచ్చునని ఎవరితో చెప్పారంటే వీళ్ళు
రాజుతో.
ఎంత డేర్ చేశారు వీళ్ళు? ఎంత డేర్ చేశారు రాజు దగ్గర? మా దేవుడు మేలు కలుగజేయుటకై ఆయన హస్తం ఎప్పుడు మాకు తోడుగా ఉంటది. ఆయన ఆశ్రయించే ప్రజలకి ఆయన హస్తం ఎప్పుడు తోడుగా ఉండటమే కాక మేలు చేస్తూ ఉండే హస్తం.
తోడుగా
కాదని తిరిగి అంటే మా దేవునికి ఇంకోటి ఉంది. ఆయన
ఉగ్రత, ఉగ్రత,
ఉగ్రత పంపించు.
ఏంటండి?
ఉగ్రత.
ఆయన ఉగ్రతయు,
ఆయన విసర్జించు వారందరి మీదకి వచ్చునని
విసర్జించు.
ఆయన ఎవరైతే విసర్జిస్తారో వారి మీదకి వస్తుందని ఆ రాజు చెప్పారంట.
కనుక మార్గమందున్న శత్రువుల విషయమై
గనుక మార్గం మందున్న శత్రువుల విషయమై మాకు సహాయము చేయనట్లు కాల్బలమును రౌతులను రాజునంద కావాలని మనవ చేయుటకు సిగ్గు నాకు తోచను.
మాకు సహాయము చేయనట్లు కాల్బలమును రౌతులను రాజులతో కావాలని మనవి చేయుటకు సిగ్గు నాకు తోచెను.
చాలా ఆమేన్, హల్లెలూయా. రెండో పర్యాయం చదివిన మాటను మీరు అండర్లైన్ చేసుకుని అది చాలా విలువైన మాట. ఇప్పుడు రాజుగారు వెళ్ళమన్నాడు. ఆల్రెడీ దేశం, వాళ్ళ దేశం ఎవరి చేతిలో ఉంది ఇప్పుడు? శత్రువుల దేశంలో ఉంది. ఇశ్రాయేలు నిలబడలేక గొల్యాతును జయించిన వంశధారకులు ఉన్నారు అక్కడ. 400 మంది ప్రవక్తలు చంపిన, ఒక్కడు చంపిన ఉన్నారు. యోప్తా సంతానం తక్కువ ఉంది, యోసేపు సంతానం ఉంది, దావీదు సంతానం, అన్ని సంతానం ఉన్నాయి. రియల్ హీరోలు అందరూ బడా బడా షెట్లు అందరూ కూడా ఆ ప్రాంతంలో శత్రువులు నిలబడలేక పారిపోతే ఈ పని వారు ఏం చేస్తారు? రాజుగారు వెళ్ళమన్నాడు. వెళ్ళటానికి ధైర్యం కావాలి కదా, వెళ్ళటానికి ధైర్యం కావాలి కదా. అందుకు రాజు దగ్గరికి వెళ్ళి, రాజుగారు మీరు వెళ్ళమన్నారు, మాతో పాటు ఒక 1000 మంది సైన్యాన్ని పంపిస్తే మేము మా గ్రామం దాకా మీరు మాకు తోడుగా వస్తే ఆ తర్వాత మా గ్రామాన్ని మేము సర్వే చేసుకుని ఏదో ఒక విధంగా మేము మందిరం నిలబెట్టుకుంటాం అని జస్ట్ అలా సెకండ్ చూడండి దేవుడు లేరా. ఎస్, నువ్వు నిజంగా దేవుని బిడ్డవైతే అవిశ్వాసం వచ్చినప్పుడు తిప్పి కొట్టడానికి ఈ వాక్యం నీకు పనిచేస్తుంది. బలహీనమైన ఆలోచన వచ్చినప్పుడు కాదు కాదు, నీ ఆలోచన బలహీనమే కానీ నువ్వు నమ్ముకున్నవాడు బలవంతుడైన దేవుడైన దుర్గముగా ఉండే దేవుడు అని అనడానికి ఈ వాక్యం నీకు రాత్రి పూట నిద్రపోయి నిన్ను బలపరిచే మాట అది. సిగ్గైందంట ఎజ్రాకి. వెంటనే ఆ మనసులో వచ్చిన ఆ చిన్న ఆలోచన ఎలా చంపారు చూడండి. వాసన అవసరం అవసరం కదా, అవసరమే కదా సైన్యవానికి. అది తప్పేంటి? దేవుని బిడ్డారా, ఇప్పుడు మీరు ఇక సేవకు కానీ, సువార్త కానీ, ఉపదేశం కానీ, మందిరం వచ్చేవారు కానీ, మందిరికి వెళ్ళేవాళ్ళు కానీ, పరిచర్య కానీ ఎప్పుడు ఒక్కడమని ఎప్పుడు అనుకోకూడదు. నీవే 1000 మందిగా తయారు చేయగల దేవుడు ఉన్నాడు. నీలో ఒంటరైన వాడు ఏమవుతాడ? 1000 మంది జనమగును. గిద్యోను ఆ యెబూసీయుల మీదకి, అమాలేకుల మీదకి, మోయాబీల మీదకి, మిద్యానీయులకి యుద్ధానికి వెళ్ళమని దేవుడు చెప్తే ఇంతమందిని ఎలా చంపగలను అన్నాడు. అనలేదా? దేవుడు ఏమన్నాడు? ఇంతమందిని కూడా ఒక్కరిని చంపితే ఎలా ఉండదు, నీకు అలసట అలాగే ఉంటది. అంటే ఇప్పుడు గిద్యోను ఎన్ని వేల మంది అయిపోయాడు, కానీ ఒక్కడే. అక్కడ ఒక మంత్రదానం ఉంటది, గిద్యోను ఖడ్గమే
యెహోవా ఖడ్గము.
యెహోవా ఖడ్గం. నువ్వు బయలు ఒక అడుగు ముందుకేస్తే నీతో పాటు 10 అడుగులు వేయడానికి యేసయ్య సిద్ధంగా ఉన్నాడు. చూడు, గమనిస్తే వీళ్ళు జస్ట్ అలా ఆలోచించాలి. ఏమంటే సిగ్గుపడిపోయాడు ఎజ్రా. రాజులకు రాజు, ప్రభులు ప్రభు, కొండ కోట ఆశ్రయం దొరికిపోయిన దేవుడు నాకుండగా ఈ ముక్కులో ప్రాణవాయువు వెళ్ళేవారు నాకేం చేస్తారు? తన బుద్ధి అంటే నన్ను కొట్టేసుకొని చి ఇంతవరకు ధైర్యంగా మాట్లాడి అవిశ్వాసం ఆలోచన వచ్చేసింది. చూడండి ఆయన సడలింపు చూడండి, ఆయన ఆలోచన చూడండి. మనం గ్రహిస్తామా అటువంటి చిన్న చిన్న విషయాలు? ఎన్నిసార్లు ఎంతమంది ఆధారపడి ఉంటాం మన మనసు మీద, ఎన్నిసార్లు ఆధారపడి ఉంటాం మనం మన బాడీ మీద, మన ఆరోగ్యం మీద. ఇప్పుడా ఇది బాగుంటుంది నాయన మనకాడ కదా, ఇప్పుడా ఎవరు ఉంటారు? నిన్ను సిగ్గుపడాలి ఆలోచన చెప్పు మనం. ఈ వాక్యం, ఈ సత్యవాక్యాన్ని మీ హృదయాలు ఉంచుకోండి. ఈ టైంలోన, ఇప్పుడా, ఈ రోజా ఇంత చేయాలా అంత చేయాలి మాట, అది సిగ్గుకరమైన మాట. మనకి సిగ్గుకరమైన మాట అది. చూడండి, భయంకరమైన శత్రువులు స్వాధీనం పట్టణానికి వెళ్ళడానికి వీళ్ళు మనుషుని సహాయం అడగడానికి ఇష్టపడలేదు. చూడండి దేవుని బిడ్డలారా, మనకున్నది మనల్ని ఆదరించలేదు, మన టాలెంట్ మనల్ని కాపాడలేదు, మన గుర్రం, మన రథం, మన సైన్యం మనల్ని కాపాడలేదు. మరి ఎవరు కాపాడతారయ్యా? జీవము గల దేవుడు మాత్రమే మనం కాపాడగలని ఒకే ఒక ఉద్దేశం, ఒకే ఉద్దేశం ఎవరు కలిగింది? ఎవరికి కలిగింది? ఎజ్రాకి కలిగింది. నీకు కూడా కలిగితే నువ్వు ఒక ఎజ్రావే. కలిగిందా? ఎజ్రా గ్రంథానికి వెళ్తే ఆ ఆలోచన వెంటనే ఎజ్రాకి సిగ్గైపోయింది. ఇంత గొప్ప దేవుని నమ్ముకొని ఎలాంటి ఆ గొప్ప దేవుని శక్తి ఎలా రాబట్టాలో పసిగట్టాడండి, ఇట్లా కట్టాడండి ఎజ్రా. ఏం చేశాడు?
మేము ఉపవాసం
రాజు సైన్యం మనకొద్దు, రాజు బలం మనకొద్దు, మన బలము యెహోవా అయితేనే యెరూషలేము మందిరం కట్టబడిద్ది. మన బలం ఈ రాజు బలము డబ్బు బలం అయితే యెరూషలేము మందిరం కట్టలేము, యెరూషలేము పొలిమేరలో కూడా మనము వెళ్ళలేము. నెవర్. ఇది కాని పరిస్థితి. ఏం చేయాలి? ఒక నిర్ణయం తీసుకుని ఆలోచిస్తున్నారు. చదవండి ముందుకి.
మేము ఉపవాసం ఉండి
ఏం చేస్తున్నారు వాళ్ళు? ఫస్ట్ ఆలోచన వచ్చిన ఆలోచన ఎంత?
రాజును
రాజు దగ్గర సైన్యాన్ని అడుగుదాం అనుకున్నారు. బదులు చిచ్చి ఇంత బతుకు బతికి క్రైస్తవుడు అని పేరు పెట్టుకొని బాప్తిసం పొంది ఎదుటివాడి సహాయం మీద ఆధారపడమా? చి, ఈ బతుకు బతికే కంటే చావటం మేలు. స్నేహితులారా, ఆత్మీయులారా, సహోదరి సోదరులారా, మనము ఉపవాసమని దీక్ష పట్టాలి. ఉపవాసమున దేవుడు దిగి వచ్చి
ఆ సంగతిని బట్టి
బలాన్ని అనుగ్రహిస్తాడు దేవుడు అని చెప్తా ఉన్నాడు ఇక్కడ. చదవండి.
మేము ఉపవాసం ఉండి ఆ సంగతిని బట్టి మా దేవుని వేడుకొనగా
మేము ఉపవాసముండి ఆ సంగతిని బట్టి ఏంటంట? ఉపవాసం ఉండి దేవుణ్ణి ఎందుకు వేడుకున్నారు? పడిపోయిన ప్రాకారాలు, చెడిపోయిన జీవితాలు, కాల్చబడిన ముఖద్వారాలు, బలహీనపు సంసారాలు కట్టాలి మేము. దేవా, నీ సన్నిధి పాడైపోయింది, అక్కడ కాల్చిన శత్రువు పిరికి పందలాగా నీ నామాన్ని పేరు పెట్టుకుని పారిపోయిన ఇశ్రాయేలు ప్రజలు, దాన్ని తిరిగి కట్టుటకు మాకు శక్తి బలమును అనుగ్రహించుమా.
శారీరకమైన బలహీనమే కావచ్చు, ఆత్మలో ఒక్కొక్కడు యెహోవా కొరివి, యెహోవా చేతిలో ఉన్న కొరివి వలె మమ్మల్ని తయారు చేయమని దేవుని వేడుకున్నారంట వాళ్ళు. దేవుణ్ణి మొదలు వచ్చిన ఆలోచన ఏంటి? రాజును వేడుకోవాలనుకున్నారు. నిజంగా వాస్తవం రాజును వేడుకుంటే ఎజ్రా చరిత్రలో వేస్ట్ అయిపోయాడు. ఎజ్రా మరొక శాంసన్ అయిపోయేవాడు, ఎజ్రా మరొక శాల్మాన్ అయిపోయేవాడు, ఎజ్రా మరొక వ్యక్తిలాగా తయారైపోయాడు. దాన్ని చంపగలిగిన మనుషుడే నిజమైన క్రైస్తవుడు. నీ ఆలోచన, నీ స్వజ్ఞానమును నువ్వు ఆధారం చేసుకోకుండా దాన్ని చంపాలి. చంపగలిగితే నువ్వు నిజమైన క్రైస్తవుడివి, నువ్వు దేవునికి ఉపయోగపడతావు, నువ్వు 10 మందికి సంఘానికి ఉపయోగపడతావు. అలా కాకుండా నీ బాడీని, నీ ఆలోచన, నీ బలహీనతలన్నీ కూడా కూడికూర్చుకొని మాట్లాడుకుంటుంటే నువ్వు ఎప్పుడు కూడా దేవునికి ఉపయోగకరమేమి కాదు. అసలు నీ బాడీకి నీ ఉపయోగమా? విశ్వాస సంబంధమైన మాటలు మనల్ని బలపరుస్తాయి. మీరు గమనించండి, ఇక్కడ ఎజ్రా యొక్క జీవితం మనం గమనిస్తే,
మేము మా దేవుని వేడుకొనగా
మేము మా దేవుని వేడుకొనగా ఆయన మా మనవి అంగీకరించారు కనుక
ఆయన మా మనవి అంగీకరించెను. నేను యాజకులలో నుండి ప్రధానులైన 12 మందిని అనగా
నేను యాజకులలో నుండి ప్రధానులైన 12 మందిని అనగా వద్దండి. ఆమేన్, హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. మీరు గమనించండి, మరొక ఎజ్రాగా ఉండాలంటే దేవుని పని పట్ల మండే కొరివిలాగా ఉండాలి. నిన్ను దేవుడు తప్పనిసరిగా గుర్తిస్తాడు. ఇంతమంది బడిదాలు ఇశ్రాయేలు ప్రజలు లేరా? ఎక్కడో కోటలో ఉన్నాడికి మండిందంటే అర్థం ఏంటి? దేవుని పట్ల ఆయన జిజ్ఞాస ఉందా లేదా? ఏమండి, దేవుని పైన ఎంత అభిమానం ఉంది ఆయనకి? దేవుని పని పట్ల ఎంత అభిలాష ఉంది? దేవుని గురించిన చింత ఎంత ఉంది? అటువంటి వాడిని ఆరిపోనిస్తాడు దేవుడు? రేపుతూ ఉంటాడు. ఆయన మందిరం కట్టడానికి బయలుదేరాడు కదా, నువ్వు మందిరం కట్టడానికి బయలుదేరే టైం కొంచెం ఉంది. ఇప్పుడు మనిషి అనే మందిరం కట్టడానికి మనం ఈ కూటాలు, మనం ఈ యొక్క ప్రార్థనలు ఏర్పాటు చేసుకున్నాం. దేవుడు నివసించాల్సిన మానవ హృదయంలో సాతానుగాడు మన సోదరి సోదరి మన గ్రామ ప్రజలందరినీ వశపరుచుకొని నిజమైన దేవుణ్ణి దూరం పెట్టేసి వాడు వచ్చి పడుకున్నాడు. మానవ హృదయంలో సాతానుగాడు పాము వచ్చి పండుకుంది. ఆ పాముని తరమట కోసమే మనం ఈ రాత్రి ఇక్కడ కూడుకున్నాం. ఈ రాత్రి మనం ఇక్కడ కూడుకున్నాం. తాగి తాగి వాళ్ళని మారతారంట ఇప్పుడు. ఇది సిగ్గుపడాల మనసు రాకూడదు. నేను మారుతా అనుకున్నారా? మా మాయన ఏడి? నేను మారుతా అనుకున్నావా? యేసు నమ్ముకున్నా అనుకున్నావా? అనుకున్నావా ఎప్పుడన్నా కల్లో?
మీరు అనుకున్నారా? అనుకున్నావా? మీరు అనుకున్నారా కదా? నిన్ను మార్చిన దేవుడు వారిని మార్చడా? మార్చడానికి మనం ఏం చేయాలి? ఒక ఎజ్రా వలె మండే కురువులాగా నిలబడాలి. వాళ్ళు ఏం చేశారు? ఉపవాస ప్రార్థనలో కదిలింది పని ఉపవాస ప్రార్థనలోనే కదిలింది. అందుకే ఈరోజు మనం ఉపవాస ప్రార్థన, ఆత్మను రక్షించుకోవడానికి, నశించిపోతున్న మన బంధువులు, మన స్నేహితులు, మన కులం, మన గ్రామం, మన జాతి, మీరందరూ నరకానికి వెళ్ళకుండా రక్షించుకోవడానికి మనము సమూహంగా కూడుకొని ఉపవాసం ప్రార్థన చేస్తా ఉన్నాం. పిల్లలు గమనించండి, ఒక అడుగుతో ఏదైనా ప్రారంభమైంది, అది నువ్వెందుకు కాకూడదు? నువ్వెందుకు కాకూడదు? ఎజ్రా దేవుని మందిరం కడుతుంటే ఎగతాళి చేయలేదా? మీరు నెహెమ్యా గ్రంథంలో చూస్తే సన్బల్టు అనేవాడు ఉంటాడు అక్కడ. ఎవడు? సన్బల్టు అనేవాడు టోబి అని ఉంటాడు. మాటకోసారి గోడ కడుతుంటే పోయి చూసిరానంటే, అయ్యగారు గోడ నడుము దాకా వచ్చింది అంటాడు.
గోడ కడుతున్న సమాచారం విని
వచ్చిందంటే వాళ్ళు కట్టబడిన గోడలు ఏ పాటిరా, నక్కలను నొప్పిస్తే పడిపోతాయి అంటే అంత తేలికగా మాట్లాడే వాళ్ళు ఆ రోజుల్లో ఉన్నారు, ఈ రోజుల్లో కాదు.
పడిపోతాయి.
వాళ్ళు అన్ని బహు తేలికలుతారండి, వాళ్ళు బహు తేలికగా మాట్లాడతారండి. ఆ రోజు మాట్లాడలేదా?
మాట్లాడారు, మాట్లాడారు.
మాట్లాడలేదా? ఆగారా? ఏ ఏం మాట్లాడుతున్నావు, ఎంత లెక్కలేదా మాట్లాడారా? గ్యాప్ ఇచ్చారా?
ఇవ్వలేదు, ఇవ్వలేదు.
గ్యాప్ ఏం గ్యాప్ ఇవ్వలే. దేవుని బిడ్డలారా, మీరు గమనించండి, నేను రాను అనుకున్నాను కదా, నేను ప్రార్థనకి ఎలా వచ్చా? మరల నేను ఎలా వచ్చాను? నాకు నేను వచ్చేవాడినా? మరి ఎలా వచ్చాను?
ప్రార్థన
నా కోసం ఒకరు
ప్రార్థన చేశారు,
ప్రార్థన, వాళ్ళ ప్రార్థన నన్ను ఇక్కడికి నడిపించింది.
నడిపించింది.
నాకు నేను వస్తానా? మీరు వస్తారా చెప్పండి? మీరు వస్తారా? మీరు అనుకున్నారా మీ జీవితాల్లో దేవుణ్ణి నమ్ముకుంటారని? మరి మీరు ఎలా వచ్చారంట? ఎవరు వచ్చారు? మీరు ఎలా వచ్చారు? మీరు సువార్త కూడా లేదండి ఆ రోజుల్లో.
నా కొరకు ప్రార్థన
ఎక్కడో విఆర్కే మూర్తి గారు ఎక్కడో రేడియోలు పెడితే ఇక్కడ చెవులు పెట్టుకుని ముసలమ్మలో వినేవాళ్ళు. వాళ్ళు మంచకాడ కూర్చొని ఆ పూలల్లో ఆ పాసిన కాళ్ళతో, నాట్లు వేసిన కాళ్ళతో, ప్రభువా మా దేశం అయ్యా, మా ఊళ్ళు అయ్యా. ఆ ప్రార్థన అన్నిటికి సాగు ఉంది కానీ ప్రార్థనకి సాగు లేదు.
లేదు,
అన్నిటికీ సాగులు ఉన్నాయి భూమి మీద, ప్రార్థనకు మాత్రం సాగు లేదు.
చావలేదు.
నువ్వు చేసే ప్రార్థన ఎవరో చేసే ప్రార్థన వస్తే నువ్వు చేసే ప్రార్థన రారా ఇంకెవరు? ఎంతమంది వస్తారు? ఎస్, వచ్చే ముందు మీరు ఒకసారి పైకి నిల్చున్నామా? ఎజ్రాని మనం గమనిస్తే ఆయనకున్న చింత ఏంటి?
దేవుని మందిరం పాడైపోయింది.
దేవుని మందిరము పాడైపోయింది. సో దేవుని మందిరం నివసించాల్సిన మీ బంధువుల హృదయాల్లో ఎవరు నివసిస్తున్నారు? స్వార్థం, కుళ్ళు, అసూయ.